రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల విడుదల చేసిన ఎంఎస్ఎమ్ఈ నూతన విధానం ద్వారా ద్వితీయ, తృతీయ శ్రేణి పట్టణాల్లోనూ ఏర్పాటు చేసే పరిశ్రమలకు ప్రోత్సాహకాలు అందిస్తామని పరిశ్రమల మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. శంషాబాద్ ఏరోస్పేస్ పార్క్లో రఘువంశీ ఏరోస్పేస్ సంస్థ కొత్త కర్మాగారం నిర్మాణానికి ఆ సంస్థ డైరెక్టర్ రఘువంశీతో కలిసి IT పరిశ్రమల మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు శంకుస్థాపన చేశారు. 300 కోట్ల రూపాయల వ్యయంతో 2 లక్షల చదరపడుగుల విస్తీర్ణంలో నిర్మితమయ్యే ఈ పరిశ్రమ రానున్న మూడేళ్లలో 1200 మందికి ఉద్యోగావకాశాలు కల్పిస్తుందని శ్రీధర్ బాబు వెల్లడించారు. రఘువంశీ ఏరోస్పేస్ కు 2000 కోట్ల రూపాయల ఆర్డర్లకు సంబంధించిన పరికరాలు ఈ నూతన సదుపాయంలో ఉత్పత్తి అవుతాయని శ్రీధర్ బాబు తెలిపారు. ఎయిర్బస్, బోయింగ్తో పాటు పలు ప్రముఖ విమాన ఇంజన్ల తయారీ సంస్థలకు రఘువంశీ కీలకమైన విడిభాగాలను సరఫరా చేయడం అభినందనీయమన్నారు. 2002లో సూక్ష్మ, చిన్న, మధ్యతర పరిశ్రమగా ప్రారంభమైన రఘువంశీ ఏరోస్పేస్ క్రమంగా ముఖ్యమైన పరికరాలు సరఫరా చేసే సంస్థగా ఎదిగి ఏరోస్పేస్ రంగంలో రాష్ట్ర ప్రతిష్టను ఇనుమడింపచేసిందని శ్రీధర్ బాబు ప్రశంసించారు.